అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇప్పటి వరకు మనం మన ఛానల్లో ఎన్నో మంత్రాలు, పూజలు, స్విచ్ బోర్డ్స్, ఇంకా డబ్బుల కోసం ఎన్నో చెప్పుకుంటాం కదా. అలాంటి వారందరికీ అంటే ఏంజల్ నెంబర్స్, స్విచ్ బోర్డ్స్ కూడా ఏం వర్క్ అవ్వడం లేదు అని అనుకున్న వాళ్ళు ఈ పవర్ఫుల్ అయిన అంటే ఈ శక్తివంతమైన ఈ సింబల్ని రాసి చూడండి ఫ్రెండ్స్. ఇది ఇది రాసుకున్న మీకు కొద్ది రోజులలోనే డబ్బు అనేది వచ్చి చేరుతుంది అనమాట. మీరు కోరుకున్నంత డబ్బు మీ దగ్గరకు వచ్చి చేరుతుంది. మీరు ఎవరి దగ్గర అప్పు చేసినా కూడా వెంటనే తీరిపోతుంది. ఇక లేదు మీరు ఎవరికైనా అప్పు ఇచ్చున్నారు, అడిగినా కానీ వాళ్ళు ఇవ్వడం లేదు, వడ్డీకి ఇచ్చినప్పుడు ఇవ్వడం లేదు అని అనుకున్నప్పుడు కానీ, మీకు ఏదైనా చిన్న చిన్న అమౌంట్స్ బ్యాంక్లో లోన్ ఇట్లా ఏదున్నా కానీ త్వరగా తీరిపోవాలి, మీకు డబ్బు మీకు ఇంట్లో వచ్చి పడాలి అని చె అని అనుకునే వాళ్ళు డబ్బుని ఆకర్షించే ఈ మంత్రాన్ని అయితే మీరు రాసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఖచ్చితంగా డబ్బు అనేది మీ ఇంట్లో వచ్చి చేరుతుందనమాట. నేను ఖచ్చితంగా చెప్పగలను. ఒకసారి చేసి చూస్తున్నట్లయితే మీకే అర్థమవుతుందండి. మరి అది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది కూడా నేను ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీరు ఇది ఎప్పుడు చేయాలంటే బుధవారం రోజు అండి. బుధవారం రోజు చేసుకోండి, లేదు అంటే మీకు ఇంకెప్పుడు వీలైతే అప్పుడు చేసుకోండి. ఆ రోజు ఎప్పుడు చేయాలి, ఏ సమయంలో అంటే హోరా సమయంలో ట్రై చేయండి ఫ్రెండ్స్. అంటే పొద్దున ఆరు నుంచి ఏడుకి, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు, సాయంత్రం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఈ సమయాల్లో ట్రై చేయండి. ఇక మరి హోరా సమయంలో కుదరడం లేదు అనుకున్న వాళ్ళు పదకొండు గంటల లోపలండి, బుధవారం రోజు పొద్దున పదకొండు గంటల లోపల గీసి ఈ సింబల్ అనేది గీసుకోండి. ఒకసారి గీసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్, రోజు అదే పనిగా గీనవసరం లేదు. ఒకసారి పేపర్ మీద గీసుకొని ఇంకా తర్వాత ఏంటంటే మీరు నార్మల్గా మీ చేతిపైనే ఆ సింబల్ని గీసుకోండి ఫ్రెండ్స్, అంతేను. ఇట్లా గీసుకోండి. పెన్ కూడా అవసరం లేదండి, ఊరినే చేత్తోనే గాల్లో రాస్తున్నట్టు ఉంటుంది కదండి, అలా మీ చేతి అరచేతిలో ఆ సింబల్ అనేది వేసుకోండి, అంతేను. ఇట్లా మీరు చేస్తూ ఉండడం వల్ల డబ్బు అనేది మీకు త్వరగా మీ దగ్గరికి అయితే వచ్చి చేరుతుందండి, చాలా త్వరగా వస్తుంది. మరి అది ఎలా గీసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తానండి. దానికోసం మీరు ఒక వైట్ పేపర్ అండి, మీ అరచేయి అంత ఉంటుంది కదండి, ఒక వైట్ పేపర్ అనేది తీసుకొని వీలైతే గ్రీన్ కలర్ పెన్ యూజ్ చేయండి ఫ్రెండ్స్. అంటే గ్రీన్కి డబ్బుని ఆకర్షించే శక్తి అనేది చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. వీలైతే గ్రీన్ యూజ్ చేయండి, లేదంటే బ్లూ కలర్. బ్లూ కూడా వైట్ పేపర్ మీద బాగా కనిపిస్తుంది కాబట్టి బ్లూ ఆర్ గ్రీన్ అండి. మోస్ట్లీ గ్రీన్ ఉంటే గ్రీనే యూజ్ చేయండి, లేదంటే బ్లూ. నేను ఇప్పుడు బ్లూ వాడుతున్నానండి, నా దగ్గర గ్రీన్ కలర్ లేదు మీకు చూపించడానికి, అందుకని మీరు గ్రీన్ అయినా బ్లూ అయినా ఏదో ఒకటి వాడండి. ఈ రెండు తప్ప ఇంకేదైతే వాడద్దు అన్నమాట. ఒక పేపర్ అనేది తీసుకుని దాని మీద ఇప్పుడు నేను చూపిస్తానండి, అది చూసి జాగ్రత్తగా అలానే ఆ సింబల్ అనేది గీసుకోండి. మీరు ఎక్కడా కూడా మిస్టేక్ అయితే అస్సలు చేయొద్దు అన్నమాట. నేను ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్, ఆ విధంగా గీయండి. అది ఎలా గీయాలి అనేది ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి. ఈ విధంగా ఆ సింబల్ అనేది గీసుకోవాలన్నమాట. చాలా జాగ్రత్తగా గమనించి చూడండి ఫ్రెండ్స్, ఎక్కడా కూడా మిస్టేక్ అయితే అస్సలు చేయొద్దండి. ఈ విధంగా మీరు ఈ సింబల్ అనేది వేసుకొని ఆ కాగితాన్ని మీ పర్సులో కానీ లేదా మీ బీరువాలో కానీ లేదంటే వ్యాపారం చేసేవాళ్ళైతే గల్లాపెట్టలో కానీ ఇలా ఎక్కడైనా కూడా పెట్టుకోవచ్చు. ఇంకా అంతే ఫ్రెండ్స్, ఇంకేం చేయనవసరం, పెట్టేసి దాన్ని వదిలేయండి అంతేను. ఇక మీ పని మీరు చేసుకుంటూ ఉండండి. కానీ ఎప్పుడు కూడా ఇంకొక విషయం ఏంటంటే మనసులో పాజిటివ్ థింకింగ్ ఉండాలండి. నాకు డబ్బు వస్తుంది, నాకు అది జరుగుతుంది, ఇది జరుగుతుంది అన్న పాజిటివ్ థింకింగ్ ఉండాలన్నమాట. ఆ పాజిటివ్ అంటే మీరు ఆలోచించే విధానమే మిమ్మల్ని మంచి పొజిషన్కి అయితే తీసుకువెళ్తుంది. కాబట్టి మీకు డబ్బు వస్తుంది, అన్నీ మిమ్మల్ని చేరుతాయి అని అనుకుంటూ ఈ ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మీ పని మీరు చేసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా మీకు డబ్బు అనేది ఖచ్చితంగా వచ్చే తీరుతుందండి. రాకుండా ఉండడానికి ఎవ్వరూ మీకు అడ్డే వేయలేరన్నమాట. ఎందుకంటే ఆ భగవంతుని ఆశీర్వాదం మనకు ఉన్నన్ని రోజులు ఏ దుష్టశక్తి కూడా మనల్ని ఏమీ చేయలేదు. కాబట్టి నమ్మకంతో నమ్మి చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. అలా కలిగేలాగైతే ఆ భగవంతుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఎప్పుడూ కూడా నమ్మి నమ్మకంతో చేయాలండి, నమ్మకం లేకుండా ఏది మాత్రం చేయొద్దన్నమాట. నమ్మే చేయండి, అప్పుడే మీకు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అయితే వస్తుంది. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.